H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఈ సందర్భంగా తెలియజేస్తూ రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
ఉయ్యూరు మున్సిపాలిటీ అధ్యక్షులు వల్లభనేని నాని గారికి, అలాగే వంగవీటి రాధా మోహన్ రంగా మిత్రమండలి అధ్యక్షులు చిన్నపాటి శ్రీనివాస్ గారు, వంగవీటి శ్రీనివాస్ ప్రసాద్ గారు, గురునాథరావు గారు, నజీర్ గారు, బొప్పన్ ప్రసాద్ గారు, రత్నం బుజ్జి గారు, దండమూడి చౌదరి గారు, కోవెలమూడి వాసు గారు, అలాగే ఆదినారాయణ గారు, అనుమోలు ప్రభాకరరావు గారు, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి వంగవీటి మోహన్ రంగారావు గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మన మధ్య లేకపోయినా కానీ ఇప్పటికి ఎన్నో సంవత్సరాలైనా ఆయన చనిపోయిన తర్వాత పుట్టిన బిడ్డలు కూడా ఈ రోజుకి ఆయన అభిమానులుగా ఆయన చేసిన పేద ప్రజలకు చేసిన సేవ ఈ రోజుకి కూడా ఆయన ఉన్నప్పుడు కార్మిక సంఘాలకు కానీ పేద వర్గాలకు కానీ విజయవాడ నగర బొడ్డున అనేక మంది పేద కుటుంబాలకి వెలుగు చూపిన వ్యక్తి, మార్గం చూపిన వ్యక్తి. ఎంతకాలం జీవించామా అన్నది వదిలిపెడితే మరి ఒక పులిలాగా బతికిన వ్యక్తి, ఈ రోజుకి కూడా ప్రజల్లో గుండెల్లో జీవించి ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాల్లో మరి ఈ రోజుకి ఆయన విగ్రహాలు నెలకొల్పుతా ఉన్నారు అంటే ఆయన స్ఫూర్తి గ్రామాల్లో ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా ఆయన్ని మరవలేకపోతా ఉన్నారు అనేది దానికి నిదర్శనం. ఈ సందర్భంగా ఆయనకి ఉయ్యూరులో మరి ఇక్కడికి వచ్చి ఘనమైన నివాళులు అర్పించడానికి అవకాశం కల్పించిన నిర్వాహకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు పేదల మనిషి, కార్మిక సంఘాల కోసం, పేదల కోసం, కులాలకి మతాలకి అతీతంగా పేదల గుండెల్లో నివసించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కొన్ని రాజకీయ స్వార్థ శక్తులకి బలైపోయిన వ్యక్తి. ఈరోజు మన మధ్యలో లేకపోయినా కానీ తెలుగు జాతి ఉన్నంతకాలం ప్రజల గుండెల్లో బతికి ఉన్న వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఉయ్యూరులో ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.